Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్యే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. మరి ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. మరి అలాగే తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. నమస్తే అండి.
నమస్తే. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. ఆంజనేయం మహావీర్యం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కర ప్రభం శాంతం ఆంజనేయం మహామ్యహం.
నమస్తే అండి. మరి అశోకవనంలో సీతమ్మ తల్లికి చుట్టూ ఉన్న రాక్షసులు అంటే ఎలాంటి బోధ చేశారండి?
అంటే వీళ్ళు రాక్షస బోధ ఎప్పుడు చేస్తారంటే అండి, మనం క్రితం ఎపిసోడ్లో చెప్పుకున్నాము. రావణాసురుడు రావణాసురుడు కన్నా ముందు ఇంకో మాట చెప్పుకోవాలి. మొత్తం రామాయణంలో వాల్మీకి మహర్షి ఎక్కడ ఒక జడ్జి మాదిరిగా వీళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పాడు.
ఓహో,
ఎక్కడ కూడా మీరు వాల్మీకి రామాయణం చదివితే రాముడు గొప్పవాడు, రావణాసురుడు తక్కువవాడు అని చెప్పాడు. రాముడు గుణగణాలు ఇవి, రావణాసురుడి గుణగణాలు ఇవి, మీరు నిర్ణయించుకోండి మీరు ఏ దోవలో వెళ్తారన్నది.
అంతే.
అదేవిధంగా మనం చెప్పుకున్నాము, బ్రహ్మముహూర్తంలో లేస్తాడు ఎవరు? రావణాసురుడు.
అవును.
రాముడు బ్రహ్మముహూర్తంలోనే లేస్తాడు. రాముడు బ్రహ్మముహూర్తంలో లేచి సీతమ్మవారు లక్ష్మణుడు ఆ పంచవటిలో ఉన్నప్పుడు బ్రహ్మముహూర్తంలో గోదావరి నదిలోకి వెళ్ళి చల్లటి నది నీళ్ళలో స్నానం చేస్తారు.
నీళ్ళ
మీరు రావణాసురుడు ఏంటిది, బ్రహ్మముహూర్తంలో లేచాడు. లేచిన వెంటనే వాడి మత్తుగా సీతమ్మవారు గుర్తొచ్చేటప్పటికి అంతే, దాను తా మంచిగా రంగరించుకొని పట్టు వస్త్రాలు ధరించుకొని అత్తరు పూసుకొని తాను ఆ సమయంలో సీతమ్మవారి దగ్గరికి వెళ్తుంటే తన వెనుక వంద మంది తన భార్యలు, ఒకరేమో బంగారు కలశాలలో మద్యం పెట్టుకొని, కొందరేమో మంచినీరు పెట్టుకొని, కొందరు ఛత్రము చామరము ఇవన్నీ పెట్టుకొని వెళితే, మనం క్రితం సారి చెప్పుకున్నాము, ఒక తల్లిని ఏ విధంగానైతే మాట్లాడకూడదో అంత దరి అంత భ్రష్టు బట్టి మాటలు మాట్లాడతాడు.
ఓ
సీతమ్మ వారిని వర్ణిస్తూ, నువ్వెందుకు నన్ను చూసుకొని అంత భయపడతావు, నేను నీకు కావలసిన వాడినే, ఇవన్నీ చెప్తూ ఏమంటాడంటే, అంటే వాడు తన లోపలున్న లోపం చెప్పకుండా తర్వాత తర్వాత మనకు తెలుస్తుంది, ఒక మాట అంటాడు, సీత నేను నిన్ను బలవంతాన కూడా పొందే dharmam మాది, రాక్షస dharmam, కానీ నువ్వంటే నాకు ప్రేమ, నువ్వు అంగీకరించి నా దగ్గరికి రావాలి అని అన్నప్పుడు సీతమ్మ వారు వాడికి ఎన్నో మాటలు చెప్తుంది. తృణప్రాయంగా మధ్యలో ఒక గరక పెట్టి చెప్తుంది, అంటే నువ్వు గరకతో సమానం. అందులోకి ఏంది రాణులు అన్నప్పుడు మామూలుగా ఏంటంటే మనకు తెర అనేది ఉండాలి, అందరితో మాట్లాడకూడదు.
అవును.
అక్కడ వనంలో తెర లేదు కనుక గరక అడ్డం పెట్టి వాడితో మాట్లాడి ఏం చెప్తుందంటే, అసలు ఏమంటుందంటే, ఈ రాజ్యంలో నీకు మంచి చెప్పేవాళ్ళే లేరా, అంటే నీకు బుద్ధి లేదు, నీకు ఎవరు బుద్ధి చెప్పరా అన్నట్టుగా ఆ మాట అంటుంది.
అవును.
అనేటప్పటికి ఇంకేమంటుందంటే, అతను ఏదో ప్రగల్భాలు పలుకుతాడు, ఎక్కడున్నాడు రాముడి పాటికి చనిపోయి ఉంటాడు వనాలలో, సన్యాసి, ఇవన్నీ మాట్లాడుతుంటే సీతమ్మ వారు ఒక మాట అంటుంది, రావణ ఇప్పటికీ కూడా ఆలస్యం కాలేదు, ఇప్పటికైనా నన్ను తీసుకొని రాముడి దగ్గరికి వెళ్ళి శరణుజొచ్చి నన్ను రాముడికి అప్పగిచ్చేస్తే నిన్ను క్షమిస్తాడనేటప్పటికీ వాడి కోపం ఎక్కువ వస్తుంది. వచ్చి అసలు చంపేయాలన్నంత ఇదేటప్పటికీ తన భార్య ధా ధాన్యమాలిని అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ ఏం చేస్తుంది, రావణుడు రెండు భుజాలు పట్టుకొని దగ్గరికి వెళ్ళి కౌగలించుకొని, స్వామి ఎందుకు ఈ స్త్రీ కొరకు నువ్వు తాపత్రయపడుతున్నావు, నీ నీ భుజాలలో నలిగే అదృష్టం లేదు, నేనున్నాను కదా, పద మనం ఇప్పుడు పోదాం. ఎందుకంటే వాడు కామంతో ఉంటాడు కనుక. ఆ వెళ్ళేటప్పుడు ఏమంటాడంటే ఆ రాక్షసులందరితో చెప్తాడు, మీరు మీకు ఒక బాధ్యత చెప్తున్నాను, మీరు మంచి చెప్తారా చెడు చెప్తారా భయపట్టిస్తారా మీరు ఏం చేస్తారా నాకు తెలియదు, ఈ ఎలాగైనా సరే ఒక్క నెల రోజుల గడువిస్తున్నాను, నెల రోజులలో ఈ సీత నా పడగ్గది కన్నా రావాలి, లేదా లేదా పానకశాల కన్నా రావాలి, అంటే వంటగది కన్నా రావాలి, నా పడగ్గది కన్నా. పడగ్గదికి రాలేదనుకో మొండిగా ముక్కలు ముక్కలు చేసేసి వంట చేసేయండి, నాకు అల్పాహారం కింద తినేస్తానంటాడు అనమాట. ఆ విధంగా చెప్పి అతను వెళ్ళిపోయినాక ఈ రాక్షసులంతా చుట్టుముట్టి వాళ్ళందరూ ఏం చెప్తుంటారంటే, సీత అసలు రావణుడు అంటే ఎవరు అనుకుంటున్నాను, రావణుడు మామూలు వ్యక్తి కాదు, బ్రహ్మ మానస పుత్రులలో నలుగురిలో పౌలస్తుడని ఒక నాలుగో వాడున్నాడు, ఆయన కొడుకు విశ్రవసుడు, విశ్రవసుడు కొడుకే రావణుడు. అంటే బ్రహ్మ వంశతో బ్రహ్మ వంశంలో పుట్టిన వాళ్ళు, విద్యావేత్త, వేదాలు చదివినవాడు, అన్ని చదివినవాడు. అలాంటి రావణాసురుడు నువ్వు ఎందుకు కాదనుకుంటున్నావు? అసలు రావణాసురుడిలో ఏం తక్కువ ఉందనుకుంటావు నువ్వు? అతను తలుచుకుంటే ముల్లోకాలను జయించాడు, అది మనందరికీ తెలిసిందే.
అవును.
తర్వాత తను కల్లెర్ర చేస్తే ఇంద్రుడు పారిపోయాడు, తను కల్లెర్ర చేస్తే కుబేరుడు పారిపోయాడు, తను కల్లెర్ర చేస్తే మండే బగబగ మండే సూర్యుడు కూడా తన యొక్క వేడిని తగ్గించుకుంటాడు. తల తిప్పేటప్పటికీ గాలి కూడా వాయువు ఇవ్వడం ఆగిపోతుంది, సముద్రం అలలు ఆగిపోతాయి. అంత వీరాతి వీరుడు. మరి అట్లాంటి రావణాసురుడు నువ్వు కాదనుకుంటున్నావు. అసలు నువ్వు ఇంతకు రాముడి మీద నీకు ప్రేమ ఉండొచ్చు, ఇప్పుడు నువ్వు వచ్చి ఇక్కడ దగ్గర దగ్గరకు వచ్చి పది నెలలు అయిపోయినాయి, అసలు రాముడు అక్కడ ఉన్నాడో లేదో తెలియదు, అతని కొరకు ఎందుకు ఇది చేస్తున్నావు? ఎప్పటికీ ఆలస్యం కాలేదు. ఇప్పటికీ కూడా నీకు ఇంకొక విషయం చెప్తాను, రావణాసురుడికి మూడు వేల ఐదు వందల మంది రాణులు ఉన్నారు, ఐదు వందల.
మూడు వేల ఐదు వందల మంది.
అందులో మండోదరి అంటే తనకు చాలా ప్రేమ. కానీ ఇప్పుడు నువ్వు ఒక్క మాట నువ్వు అంగీకరిస్తే ఆ ఈ మూడు వేల ఐదు వందల మందిలో మండోదరి తప్పితే తతిమ వాళ్ళందరినీ నీ దాసి కింద చేస్తాడు, మండోదరిని కాదని నీ యొక్క అంతఃపురంలోనే ఉంటాడు. అంత పిచ్చి ప్రేమతో ఉన్నాడు రావణాసురుడు. అలాంటి వాడిని నువ్వు కాదనుకుంటావేంటిది, ఇది కాదు ఇది అనేటప్పటికీ సీతమ్మ వారు ఏమంటే వింటుంటది. ఇంకా వీళ్ళు ఇవన్నీ చెప్తుంటారు, అతని గొప్పతనాలు చెప్తుంటారు, అతని కీర్తి చెప్తుంటారు, అతను నవ నవగ్రహాలను తన పాదాల కింద పెట్టుకున్నాడు, ఆ శంకరుణ్ణే తను తపస్సు చేసి ఆత్మలింగాన్ని తెచ్చుకున్నాడు, తక్కువ వాడు కాదు, బలంలో అంత వ్యక్తి.
అవును.
మరి మానవుడు సన్యాసి ఎక్కడో అడవిలలో ఉన్నాడు, నువ్వు ఇంకా రాముడు రాముడు అనడం ఏంటిది అని చెప్పి అని అంటుంటే కూడా వాళ్ళు ఏం చెప్పి అంటే అప్పుడు సీతమ్మ వారు ఏంటంటే ఏడుస్తూ ఉంటుంది అనరాని మాటలు అంటుంటే.
అవును.
అయితే అప్పుడు తను అంటది, నా భర్త దీనుడే కావచ్చు, కానీ రాజహీనుడు కాదు నా భర్త. రాజ్యంలో ఉన్న రాజే, వనంలో ఉన్న రాజే, ఎక్కడున్నా రాజే.
అవును.
అంతేకాకుండా మీకు ఒక విషయం చెప్తున్నాను, ఏదైతే సూర్యుడును తన నీడ ఎలా వదలదో అలా నేను నా రాముడిని వదలను. నేను నాకు రాముడే ప్రాణం, ధర్మాత్ముడు, రాముడు లాంటి వ్యక్తి ఎవరు లేరు. మీరు ఇంత గొప్పగా చెప్తున్న మీ ప్రభువు వీరాది వీరుడు అది అంటున్నారు. మరి రాముడు లేనప్పుడు నన్ను పిరికి పందలాగా ఎందుకు ఎత్తుకొచ్చాడు? రాముడికి ఎదురుగా నిలబడి తీసుకురావాల్సింది, యుద్ధం చేయాల్సింది, అప్పుడైతే వెళ్ళిపోయేది. నా రాముడు అంటే మీరేమనుకుంటున్నారు? మా విరాధుడిని చంపాడు, మారీచుడిని చంపాడు, ఖరదూషణులు చంపాడు, పద్నాలుగు వేల మంది రాక్షసులను దండకారణ్యంలో ఒక నల్ అంటే మన భాషలో నలభై ఐదు నిమిషాలలో చంపాడు. అలాంటి రాముడు వీరాది వీరుడా? ఈ పిరికి పంద రాముడు లేనప్పుడు తీసుకొచ్చిన వాడి గురించి మీరు గొప్పలు చెప్తున్నారు అని చెప్పి తను అంటుందన్నమాట. నేను మాత్రం నా రాముడు తప్పితే ఇంకొకరిని నేను కన్నెత్తి కూడా నేను చూడను, రాముడే నాకు ఇది, రాముడు లేకుంటే నేను ఉండలేను అని చెప్పి సీతమ్మ వారు వాళ్ళకి చెప్తారనమాట రాక్షస బోధ చేస్తుంటే.
ఓకే. మీరు చెప్పినట్టుగా రాక్షసులు రకరకాలుగా అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ సీతమ్మ వారి మనసు మారే విధంగా పలు పలు విధాలుగా ఇవన్నీ చెప్పారు కదండి. మరి సీతమ్మ ఎలాంటి సమాధానం వాళ్ళకి చెప్పింది? అంటే ఆమె చాలా దీనంగానే మాట్లాడింది అంటారా, లేకపోతే అలాగే ఎప్పట్లాగే ఆత్మవిశ్వాసంతో ఉందంటారా? ఏంటి, ఎలా మాట్లాడిందండి?
అంటే చూడండి, మనకు రామాయణం అంతా చదువుతుంటే పంచవటిలో ఎప్పుడైతే సీతమ్మ వారిని రావణాసురుడు వెతికిపోయినాక, ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, తిరిగి చెప్పుకుంటున్నాం, రామచంద్రమూర్తి వెతుకుతూ వస్తాడు ఈ కిష్కిందకు వచ్చే వరకు. కానీ కిష్కిందకు వచ్చిన తర్వాతనే సుగ్రీవుడు స్నేహితుడవుతాడు. అప్పటి వరకు లక్ష్మణుడు తోడున్నాడు. అప్పటి వరకు ఈ వానరులందరూ కూడా ప్రభు ప్రభు మీ కొరకు మా ప్రాణాలు ఇస్తామంటారు. ఈ నాలుగు దిక్కుల వానరులను పంపిస్తారు సీతమ్మ వారిని వెతకడానికి.
అవునండి.
ఇవన్నీ చేసే ముందర కూడా రాముడికి ఒక్క అడుగు, ఇప్పుడు మీరు నాకు మూడు అడుగుల దూరం ఉన్నారనుకుంటా, ఒక్క అడుగు దూరంలో తనకేమి కనబడదు. ఎందుకు కనబడదంటే కళ్ళల్లో ఎప్పుడు నీరుంది, సీతా సీతా సీత అని చెప్పేసి. అలాంటి పరిస్థితుల్లో రాముడు ఉన్నాడు. ఇక్కడ సీతమ్మ వారు వాడు తీసుకొచ్చి అశోకవనంలో పడేశారు. ఇప్పుడు మనం చెప్పుకుంటే రాముడి కష్టమే ఎక్కువనా సీతమ్మ వారి కష్టం ఎక్కువనా అంటే సీతమ్మ వారి కష్టమే ఎక్కువ. ఎందుకంటే రాముడికి ఓదార్చడానికి లక్ష్మణుడు ఉన్నాడు, ఆ తర్వాత స్నేహితులు వచ్చారు, మధ్యలో శబరితో మాట్లాడాడు, శబరి ప్రేమను తను పొందాడు. ఆ తర్వాత సుగ్రీవుడు స్నేహితుడయ్యాడు, హనుమ కలిశాడు. మరి ఇక్కడ సీతమ్మ వారికి ఎవరున్నారు? చుట్టుపక్కల ఈ రాక్షసులే, ఈ రాక్షసులు ఎవ్వరు లేరు.
ఎవరు తోడు లేరు.
పైకించి రాక్షసులు ఇంతకుముందు చెప్పినట్టుగా సీతమ్మ వారు రాముడు గురించి గొప్పగా చెప్తుంటే ఒక ఒక రాక్షసు ఏమంటదంటే, ఇంకా కాదే, ఇలాంటిది కాదు, ఈమె వినదు, మనం ఒక పని చేద్దాం, గొంతు బిసికేద్దాం, మనం వెళ్ళి ప్రభువుకు చెప్పేద్దాం, ప్రభు తను చనిపోయిందంటే. అంటే ఈ రాక్షసులలో ఎలా ఉంటారంటే, ఇప్పుడు పులులు కూడా చనిపోయిన వస్తువుని తినరు చూడండి, చనిపోయిన జంతువుని తినరు, ఆ పచ్చి రక్తం తాగుతారంటారు చూడు, ఆ మాదిరిగా మనం ప్రభువుకు చెప్తే ప్రభు మనల్ని తినేసేయమంటాడండి.
అవును, కరెక్ట్.
అంటే అందులో ఒకటంటే అసలు మొదటి రోజే వచ్చినప్పుడే నేను అనుకున్నానే దీన్ని గుండెకాయ తినాలని, అలా రకరకాలుగా శరీర భాగాలలోకి నాకు ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టం అని అంటుంటే ఒకటి ఏమంటుంది, ఒక పని చేయి, నువ్వు ఇప్పుడే వెళ్ళి కళ్ళు తీసుకురా, వచ్చేటప్పుడు పచ్చడి తీసుకురా, మర్చిపోకుండా ఉప్పు కారం తీసుకురా, ఒక పక్కన కళ్ళు తాగుతూ ఉప్పు కారం పెట్టుకొని దీన్ని చంపేసి మనము తినేద్దాం అనేటప్పటికీ సీతమ్మ వారు ఒక్కతి ఏడ్చేస్తుంది దీనాలాపనతోటి అనుకుంటుంది, ఇది నా గుండె పాషాణమా, ఎందుకు నా గుండె ఇదైతే లేదు, నేను నేను ఏ రోజు కూడా కోరుకోలేదు దుఃఖం కావాలని, ఏ రోజు కోరుకోలేదు నాకు కష్టం కావాలని, నేను కోరుకొని ఏమో వచ్చినాయి, నేను కోరుకుంటున్నా నా రాముడు రావాలంటే రాముడు వస్తలేడు. అంతేకాకుండా ఇక్కడ మనకు ముందు ముందు తెలుస్తుంది, వీళ్ళ యొక్క బాధను భరించలేక సీతమ్మ వారు కూడా ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తుంది.
ఓ
రామచంద్రమూర్తి కూడా ఒక మా ఒక మార అంటాడు లక్ష్మణుడితోటి, మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. ఏమనంటే, లక్ష్మణ త్వరలోనే నాన్నగారు నన్ను చూస్తారంటారు. అంటే అప్పుడు వారి నాన్నగారు ఎక్కడున్నారు? స్వర్గలోకంలో ఉన్నారు అని ఒక మాట మళ్ళీ అంటాడు.
స్వర్గంలో.
లక్ష్మణ నాన్నగారు నన్ను చూస్తే నాన్నగారు నన్ను అంటాడేమో, పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసిపోయిన వాడి అప్పుడే వచ్చావంటాడేమో, నేను నేను అని అక్కడ ఆగిపోతుంటే నేను ఇప్పుడే ఆత్మహత్య చేసుకున్నాను. హనుమ కూడా అనుకుంటాడు, ఇక్కడికి లంకకు వచ్చిన తర్వాత అంతా వెతికి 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 ఏమీ లేకుండా దొరకకపోతే ఇంకా నేనేం చేస్తాను, అగ్నిలో ప్రవేశిస్తాను అనుకుంటాడు, చనిపోతాను అనుకుంటాడు.
అవును.
మళ్ళీ లేదు ఇంకా వెతుకుతాను, ఇక్కడ ఏదో ఈ యొక్క ప్రాకారమూతల వనం ఉందని చెప్పి అశోకవనంలోకి వస్తాడు. సీతమ్మ వారు అదే అనుకుంటుంది అనమాట, నా గుండె ఎందుకు ఇంకా రాయిలాగుంది, ఈ పాషాణం అయిపోయింది, నా గుండె ఎందుకు ఆగిపోతలేదు, నేను ఎందుకు చనిపోతలేదు, ఇన్ని మాటలు పడుతున్నానే, ఈ మాటలు పడి కూడా నేను ఇంకా బ్రతుకున్నానంటే ఎందుకు, నేను బ్రతుకుండాల్సిన అవసరం లేదు అని మళ్ళీ తనే తన లోపల అనుకుంటుంది. ఎందరో జ్యోతిష పండితులు నాకు చెప్పారు, నా సుమంగలిగానే నేను ఈ లోకం వదులుతానని, నాకు సంతాన ప్రాప్తి ఉందన్నారు, ఇప్పుడేమో నేను ఇక్కడ వచ్చి పడిపోయాను, ఇక్కడ నాకు ఎవ్వరున్నారు ఎవ్వరు లేరు అని చెప్పి ఏడుస్తూ అశోకవనంలో ఉన్న ఆ అశోక చెట్టు కొమ్మను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. సీతమ్మ తల్లికి పెద్ద జడ ఉంటుందండి. తను ఏమనుకుంటుందంటే, వీళ్ళ మాటలు వినే బదులుగా నేను నా ప్రా ఆత్మహత్య చేసుకుంటే సరిపోతుందేమో, వీళ్ళందరేమో మనం ఏం లేదే మా ప్రభువుకి ఏదో చెప్దాం తినేద్దాం అంటే వాళ్ళు భయపట్టిస్తున్నారు.
నువ్వు విననన్న విను, లేదా రా రావణాసురుడికి రాణిగా అయిపో, నీకు ఇన్ని సుఖాలు ఉన్నాయి, అన్ని సుఖాలు ఉన్నాయి, ఒక మానవ మాత్రుడు, అతనితో నీకేం సుఖం పొందుతావు, ఇంతమంది రాణులు అతనికి ఉన్నారు, మీ రాముడుకున్నారా, ఇలా అంటే కించపరుస్తూ రాముణ్ణి ఎంత తక్కువ చేసి మాట్లాడితే సీతమ్మ వారి మనసు మారుతుందేమో అనుకుంటారు.
ఆహారంగా అదే.
సీతమ్మ తల్లి ఏమో ఇంకా నేను బ్రతికుండడం ఎందుకు, ఎప్పుడు రాముడు వస్తాడో లేదో తను ఇది కూడా అనుకుంటుంది, బహుశా రాముడు అసలు నేను వెళ్ళిపోయిన తర్వాత అక్కడెక్కడ వనాలలో ఉన్నాడో చనిపోయాడో. ఇంకొక మాట కూడా తను అనుకుంటుంది, ఇంకేముంది రాముడు, నేను దొరకకపోతే అయోధ్యకి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఒక అందమైన రా వివాహం చేసుకొని వాళ్ళతో సుఖంగా ఉంటారు, ఇక్కడనేమో నేను చనిపోతాను, రాముడు లక్ష్మణుడు వెళ్ళిపోతారేమో, లేదు రాముడు అలాంటి వాడు కాదు, బహుశా మరి ఎందుకు రాలేదు ఇక్కడ వరకు అంటే రాముడికి ఎవరు చెప్పలేదా, జటాయువు చెప్పలేదా నన్ను రావణాసురుడు ఎత్తుకుపోయాడని, రాముడిని ఏమి ఆపుతుంది, సముద్రం ఉంది మధ్యలో అనుకుంటే రాముడు తన బాణం వేస్తే సముద్రం దాటి కూడా బాణం వస్తుంది, వీడిని ఇంకా చంపడా, నన్ను తీసుకెళ్ళడా అని చెప్పి తాను ఎంత దిగులు పడి పిచ్చిగా ఏడుస్తూ ఆ యొక్క జడతోటి మెడకు ఉరేసుకోవాలనుకుంటుంది అనమాట. ఆ విధంగా దినాలాపనతోటే ఉంటుంది. ఎందుకంటే ధైర్యం ఎక్కడ ఉంటుందండి, ధైర్యం ఉండదు కదా, ఒక్కతుంది, చుట్టుపక్కల అందరు రాక్షసులు.
అవునండి.
తను అదే అనుకుంటుంది, ఒక ఉరి ఉరివేసే ఖైదీకి తెల్లవారుతుంటే భయం ఉన్నట్టుగా ఈ మాంత్రికుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏం మాట్లాడతాడో తెలియదు, వాడు అన్నట్టుగా నన్ను తినేస్తాడేమో నెల రోజులల్లా, ఈ విధంగా తను బాధపడుతూ ఆ విధంగా ఉంటుందన్నమాట.
ఓకే. మరి సీతమ్మ తల్లి చుట్టూ ఉన్న రాక్షస స్త్రీల బెదిరింపులు, రకరకాల హెచ్చరికలు, ఏకంగా చంపేస్తామన్న ఈ బెదిరింపుల మధ్య త్రిజట స్వప్నం సీతమ్మకి ఎలా ఒక బాసటగా, ఆసరాగా నిలిచింది అనుకోవచ్చండి?
అయితే వీళ్ళన్నీ మాట్లాడుతుంటే త్రిజట అనే ఒక వృద్ధ రాక్షసి ఉంటుందండి. అయితే అక్కడ మనకు ఏమంటారంటే కవులు, కొన్ని చెడు మన ముందర జరుగుతున్నాయి అనుకోండి, అంటే మనకు శక్తి లేదు, మనం ఏం చేయలేం, అట్లాంటప్పుడు కళ్ళు మూసుకోవాలి అని అంటారు పెద్దలు. తను నిద్రపోతుంది, రావణాసురుడు ఇన్ని వచ్చి మాటలన్నా కూడా పక్కనే ఇక్కడ నిద్రపోతుంటుంది, లేస్తుందనమాట. తాను లేసే ఉంటుంటే సీతమ్మ తల్లితో అలా అంటుంటే అక్కడ నిద్రిస్తున్న త్రిజట నిద్ర లేసి ఏమంటుందంటే, ఛీ ఆగండి, అసలు మీరు ఏమనుకుంటున్నారు, నేను ఒక విషయం చెప్తాను. అంటే ఆమె కూడా బ్రహ్మముహూర్తంలోనే స్వప్నం వస్తుంది రావణాసురుడు వచ్చినప్పుడు. అంటే ఈ యొక్క తెల్లవారుజామున వచ్చే స్వప్నాలు నిజమైతే అని మనకు కూడా పెద్దలు అంటారు.
అవునండి.
కారణం ఎందుకంటే ఈ చీకటి పోయి వెలుతురు వస్తుంది కదండి, అంటే మనకు వచ్చిన స్వప్నం కూడా మంచి చెడు ఏదున్నా కానీ ఆ వెలుతురులో నిజం అవుతుందని అంటారనమాట. అని ఏమంటుందంటే అసలు మీకేమైనా బుద్ధుందా, మీరు సీతని ఎవరు అనుకుంటున్నారు, ఎన్ని మాటలు అంటున్నారు, రావణాసురుడు అన్నాడు కదా అని చెప్పి మీరు పిచ్చిగా మాట్లాడుతున్నారు, మీకు ఒక విషయం చెప్తాను నేను.
రామచంద్రమూర్తి సముద్రంలో నుంచి ఒక తెల్ల ఏనుగు పైన వచ్చాడు. ఒక కొండ పైననేమో సీతమ్మ వారు ఉన్నది, నేను స్వప్నంలో చూశాను. ఆ ఏనుగుకు నాలుగు దంతాలు ఉన్నాయి. ఆ నాలుగు దంతాలతోటి సీతమ్మ వారి దగ్గరకు వచ్చేటప్పటికి, ఆ కొండపై దగ్గరకు వచ్చేటప్పటికి సీతమ్మ వారు ఆ ఏనుగు పైన కూర్చుంది. కూర్చున్నాక తన రెండు చేతులతోటి ఓ పక్కన సూర్యునిలా దూడుస్తుంది, ఓ పక్కన చంద్రునిలా దూడుస్తుంది. అదేవిధంగా రాముడు వచ్చేసేటప్పటికి రాముడి మెడలో పూలహారాలు ఉన్నాయి, తను విజయోత్సవంతో ఉన్నాడు. అంతేకాకుండా నాకు అప్పుడే ఇంకొక స్వప్నం కూడా వచ్చింది. రాముడు తన రథంలో వస్తున్నాడు, ఏడు ఎద్దుల రథం గుంజుతుంది. తాను వచ్చి ఏం చేశాడంటే సీతమ్మ వారిని తీసుకొని తన రథంలో కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుని ఉత్తరాన్ని దిక్కుపోతున్నాడు. అంత లోపలనే నాకు ఇంకొక స్వప్నం కనబడ్డది. మన పుష్పక విమానం, అంటే లంకలో ఉన్న పుష్పక విమానంలో సీతమ్మవారు, లక్ష్మణుడు, ఇంకా ఎందరో వానరులు ఆ పుష్పక విమానంలో అక్కడ ఉత్తర దిక్కుగా పోతున్నట్టుగా ఉంది.
రావణాసురుడిది.
ఇది ఈ పక్కన ఉందా, మీరు చూడండి, అటు చూడండి, అక్కడ సీతమ్మ వారి ఎడం కన్ను అదురుతుంది. అంటే మనకు రామాయణం శకున శాస్త్రం కూడా చెప్తుంది అంటారండి.
అవును.
అయితే ఎడమ కన్ను అదురుతుంది, తన ఎడమ భుజం చూడండి ఎలా అదురుతుందో. ఎందుకు అదురుతుంది? స్త్రీకి ఎడం పక్కన ఏదైనా అదురితే శుభం జరుగుతుందంటారు.
అవును.
మీకు అర్థమైతే లేదా? మీరు పోని రాముడు అది అనుకుందాం. నాకు రావణాసురుడు ఎలా కనబడ్డాడో తెలుసా? ఎర్రటి వస్త్రాలు వేసుకున్నాడు, ఒంటి నిండా తైలం పూసుకొని ఉన్నాడు, ఎర్రటి మెడలో మాల వేసుకున్నాడు. పిచ్చిగా వెళ్తుంటే ఒక స్త్రీ వాడి కాళ్ళు పట్టుకొని దక్షిణాదిక్కుగా గుంజుకుంటూ పోతుంది. అంత లోపలనే నాకు ఒక ఇంకొక దగ్గర రావణాసురుడు తల తల మొండెం వేరైపోయినాయి, చేతులు వేరైపోయినాయి, కాళ్ళు వేరైపోయినాయి. అంతేకాకుండా ఇతను పరిగెత్తుతూ పరిగెత్తుతూ పోతుంటే మలమూత్రాలతో నిండున్న ఒక గుంటలో పడిపోయాడు.
ఓ
అంటే దక్షిణ దిక్కుగా ఎవరు వెళ్తారో, దక్షిణ దిక్కుగా యముడు ఉంటాడు గనక దక్షిణ దిక్కుగా వెళ్తున్నాడంటే అతను యమస్థానానికి వెళ్తున్నాడని.
మృత్యు.
పోనీ ఇవన్నీ సరే, మన రా మనకు లంకలోనే నాకు విభీషణుడు కనబడ్డాడు. విభీషణుడు ఎలా కనబడ్డాడు అనుకుంటున్నాను? తెల్లటి వస్త్రాలు వేసుకొని, తెల్లటి మా మెడలు మాల వేసుకొని తను ఒక రాజులాగా వెలిగిపోతున్నాడు. అంటే ఈ యొక్క తెల్లవారుజామున వచ్చే ఏ స్వప్నమైనా కానీ నిజమైతుంది.
కళ.
బహుశా నాకేమనిపిస్తుంది అంటే త్వరలోనే రాముడు వస్తాడు, అంతేకాకుండా ఈ రావణాసురుడి పైన విజయం సాధిస్తాడు. రావణాసురుడు కూడా తన తన ప్రాణం పోతుంది. మనం పిచ్చి పనులు చేయకూడదు, సీతమ్మ వారిని ఏది హింస పెట్టకూడదు. ఎందుకంటే రాముడు అత్యంతగా ప్రేమించే వ్యక్తి సీతమ్మవారు.
అవును.
రేపొద్దున సీతమ్మ వారిని మనం కష్టపెట్టామని తెలిస్తే, అది కూడా మనం ప్రభువు చెప్తేనే చేశామని తెలుసున్నా కానీ రాముడి కోపం వస్తే మనం అందరం చనిపోతాం, చంపేస్తాడు మనల్ని.
అవును.
ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మీరు ఏది పెట్టుకోకూడదు అని చెప్పి ఆ త్రిజట చెప్పేటప్పటికి పైన ఈ వృక్షం పైన ఉన్న హనుమ వింటనే ఉంటాడు ఇవన్నీ. అయితే ఇక్కడ ఇంకొకటండి, ఈ విధంగా తను త్రిజట చెప్పేటప్పటికి వీళ్ళందరూ కొద్దిగా వెనకడుగు వేసినట్టుగా అయిపోతారన్నమాట.
ఓకే. అయితే మీరు ఆల్రెడీ కొంచెం రహస్యం ఏముంది, శకుని శాస్త్రం కూడా చెప్తోంది మనకి అప్పుడు రామాయణం అంటున్నారు. మొత్తంగా త్రిజట స్వప్న రహస్యాన్ని వివరించండి.
అంటే ఇక్కడ చూడండి, మనకు కొన్ని కొన్నిసార్లు రామాయణంలో మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, స్త్రీలు వాళ్ళ పాత్ర అనకూడదు, ఎందుకంటే ఇతిహాసం నిజంగా జరిగింది కనుక వ్యక్తులు, ఆ వ్యక్తులు రావడం వల్ల రామాయణంలో కొన్ని మంచి జరిగింది, కొన్ని చెడు జరిగింది.
అవును.
మా మండోదరి రావణాసురుడిని వద్దనే చెప్తుంది, రాముడు విన్నాడు.
అవును.
అదేవిధంగా మనకు మందర మందర రావడం వల్ల రామాయణం ముందుకు పోయింది, శూర్పణఖ రావడం వల్ల రామాయణం ముందుకెళ్ళింది.
వెళ్ళింది. అవును.
అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు ఇద్దరు వ్యక్తులు, అంటే రావణాసురుడు సీతమ్మ వారిని చంపాలనేటప్పటికీ అతని భార్య అయిన ధాన్యమాలిని కౌగలించుకొని వాడిని ఆ మత్తులో తీసుకెళ్ళింది.
అవును.
ఆ వ్యక్తి వల్ల సీతమ్మ వారు బ్రతికింది.
కరెక్ట్.
ఈ రాక్షసులందరూ చంపేట అనుకున్నప్పుడు ఈ త్రిజట చెప్పడం వల్ల మళ్ళీ వీళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళారు. ఈ ఇద్దరు వ్యక్తులు ఈ సీతమ్మ వారిని రక్షించిన వాళ్ళు అయ్యారు. అంతేకాకుండా ఈ త్రిజట మళ్ళీ యుద్ధకాండలో కూడా మనకు వస్తుంది, సీతమ్మ వారిని ఓదారుస్తుంది, లేదు రాముడు చనిపోలే బ్రతికే ఉన్నాడని చెప్పేసి. అయితే ఇక్కడ ఇంకొకడు కవి ఏమంటాడంటే త్రిజట జట, అలాగే జటాయువు, ఈ జట, ఈ ఇద్దరు కూడా అక్కడ జటాయువు ప్రాణం కొన ఊపిరితో ఉండి రాముడికి రావణాసురుడు ఎత్తుకుపోయాడని చెప్పి తను చెప్తుంది. ఇక్కడ త్రిజటనేమో రాముడు వస్తాడు మనం జాగ్రత్త ఉండాలని చెప్తుంది అనమాట.
కరెక్ట్.
ఈ విధంగా చెప్పేటప్పటికి స్వప్నం యొక్క రహస్యం ఏంటంటే అండి, మన పెద్దవాళ్ళందరూ కూడా చెప్తారు, కొన్ని కొన్ని స్వప్నాలు మనకు వచ్చినాయి నిజంగా కూడా జరుగుతుంటాయి. కొందరు అంటారు, ఏమండి మొన్ననే నాకు స్వప్నం వచ్చిందండి, ఈ ప్రమాదం జరుగుతుంది అనుకున్నాము, లేదా మొన్ననే నాకు స్వప్నం వచ్చిందండి మా అమ్మాయి పెళ్ళి అవుతుంది అనుకున్నాము, వెంటనే పెళ్లి కుదిరిపోయిందండి అంటారు.
అవును. అలాగే. అవును. అవును.
మంచి చెడు రెండు కూడా ఆ ఈశ్వరుడు మనకు ఒక సైన్ మాదిరిగా మనకు పంపిస్తుంటాడు. అయితే ఈ త్రిజట ఇంకొక మాట కూడా అంటదండి ఈ రాక్షసులతో చెప్తుంటే, మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఒక వానరుడు ఎవరో తెలియదు, అలా వచ్చాడు. వచ్చి ఏం చేశాడు, లంకకు మొత్తం నిప్పిపెట్టిపోయాడు.
ఓ, ఆ కళ కూడా వచ్చింది.
అది వచ్చాది రావణాసురుడు ఎలా చనిపోతాడని చెప్తుంది. ఈ రహస్యం అంతా చెప్తూ ఏమవుతుందంటే ఇక్కడ ఒక కవి ఏమంటాడంటే, ఈ చెట్టుపై నుంచి వింటున్నాడు కదా హనుమ, ఈ త్రిజట చెప్పడం వల్లనే లంకను తగలబెట్టాడా
<laughs>
లేదా తనకు తాను తగలబెట్టాడా అన్న ఒక సంశయం కూడా చెప్తాడు అనమాట.
చమత్కారంగా.
అంటే తను ముందు జరిగేదంతా కూడా, ఇప్పుడు మనం వెనక జరిగినేమో ఫ్లాష్ బ్యాక్ అంటాం, ముందు జరిగేదంతా కూడా ఒక తెరపైన పెట్టి చూపెట్టినట్టుగా ఈ వీళ్ళందరికీ చూపెడుతుంది.
అవును.
చూపెడుతూ తను ఏమంటుందంటే, సీతమ్మ వారికి ఎడం కన్ను అదురుతుంది, ఎడం భుజం అదురుతుంది. సీతమ్మ వారికి కూడా ఏమవుతుందండి, ఇంత ఏడిపిస్తున్న ఈ సమయంలో త్రిజట ఈ స్వప్నం చెప్పిన తర్వాత ఎక్కడో తన కాష, ఈ స్వప్నం నిజం కావాలి, నా రాముడు ఎందుకు వస్తలేడు, ఎందరినో క్షమతోటి తనని ఆదరించిన వాడు, నా దుఃఖం అతన్ని తెలుస్తలేదా అంటూ ఇంకొకటి ఏమనుకుంటుంది అంటే, బహుశా ఏ జన్మలో నేనేం పాపం చేసుకున్నాను, నా ప్రారబ్ధం ఇలా ఉంది అంటే మనం ఏం చేస్తామండి అంటే, మనకు కూడా మన జీవితాలలో కొన్ని కష్ట సుఖాలు వచ్చినప్పుడు మనం ఈ విధంగా ఆలోచించకుండా దాన్ని మనం ఏం చేస్తాం, దేవుడు నా ఒక్కడికే కష్టం పెట్టాలా, ప్రపంచంలో ఇంతమంది ఉన్నారు అంటే వేరే వాళ్ళకి పెట్టినా పర్వాలేదు కానీ నాకు మాత్రం పెట్టకూడదు, ఇలాంటి సీతమ్మ వారు అనుకుంటుంది బహుశా నాకు ఇలా ఉందేమో అని చెప్పి తాను ఏడుస్తుందనమాట.
కరెక్ట్. ఎందుకు అవును. కరెక్ట్. అవునండి.
అత్త కౌసల్య ఎక్కడున్నావు నువ్వు, చిన్నత్త సుమిత్ర, రామ స్వామి మీరు నన్ను గురించి ఆలోచిస్తలేరా, లక్ష్మణ నా గురించి ఆలోచిస్తలేవా, మీ అన్నకు చెప్పవా అని చెప్పి ఎంతో విధంగా దీనాదీనంగా తను ఏడుస్తూ ఉంటుంటే ఈ స్వప్న రహస్యంలో మనకు తెలిసేదంతా కూడా ఇదేనండి. ముందు జరగబోయేది ఈ మనకు త్రిజట చెప్పడం వల్ల సీతమ్మ వారికి అంటే ఆ ఊపిరి అంటారు కదా, ఊపిరి ఇచ్చినట్టుగా అయింది.
అవును,
లేకపోతే ఈ రాక్షసులు నిర్ణయించుకుంటారు, స్వామికి ఏదో చెప్పేద్దాం తినేద్దాం మనం. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ సీతమ్మ వారు ఉన్నంతసేపు మనం కాపలు ఉండాలి.
తినేద్దాం
ఈ ఏడా ఒక పది నెలల నుంచి సీతమ్మ వారు రావణాసురుడు అంటే దూరం దోసేస్తుంది.
పెడుతుంది.
రేపొద్దున ఈ మాంత్రికుడు మనమే ఇంకా తనకు బుద్ధి చెప్తలేమో అని మనల్ని ఏమన్నా చేస్తాడేమో అన్న భయం వాళ్ళకు.
కరెక్ట్ కరెక్ట్.
ఈ విధంగా అన్ని ఆలోచిస్తుంటే ఏమవుతుందంటే ఈ త్రిజట స్వప్నము సీతమ్మ వారికి ఒక కొన ఒక కొన ఊపిరి అంటారు కదా, ఆ ఊపిరిచ్చి తనకు ప్రాణరక్ష ఇచ్చినట్టుగా తాను ఆ యొక్క ఆయుష్ పోయడం అన్నట్టుగా సీతమ్మ వారు మెడ మీద చుట్టుకొని చనిపోవాలనుకుంటుంది, అంతగా ఏడుస్తుంది.
పెద్ద ఊపిరి. అవును అవును, జడని.
ఆ సమయంలో ఈ త్రిజట స్వప్నం రావడము తనకు కొద్దిగా మంచి జరుగుతుంది అనుకుంటుంది. అంతేకాకుండా సీతమ్మ వారికి కూడా అర్థమవుతుంది, నా ఎడం కన్ను అదురుతుంది, ఎడం భుజం అదురుతుంది, ఎడమ తొడ అదిరేటప్పటికి చీర ఇలా ఇలా జరుగుతుందంట.
ఓ
అంటే ఇవన్నీ నాకు మంచి సంకేతాలు చెప్తున్నాయి, శుభ సంకేతాలు చెప్తున్నాయి, నా రాముడు వస్తాడేమో అని చెప్పి ఆశతో తను ఉంటుందన్నమాట.
okay, thank you so much doctor Chekkila Rajendra Kumar గారు. చాలా చక్కగా రామకథను ప్రతిరోజు మాకు చక్కగా వినిపిస్తూ ఉన్నారండి. మరిన్ని విశేషాలు వచ్చేవారు మళ్ళీ తెలుసుకుందాం. నమస్తే అండి.
జై శ్రీరామ్.
ఇది ఇవాటి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.